అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ రోజైతే మా ఆయన చికెన్ కర్రీ చేస్తున్నారు. ఇలా చూడు మామయ్య, హాయ్ చెప్పు.
చెప్పను.
చెప్పే.
లేదు తీ తీ
ఈ వీడియోలో మొత్తం మా ఆయన్ని మాట్లాడించడానికైతే నేను ట్రై చేశాను. ఆయన కొన్ని కొన్ని చోట్ల మాత్రమే మాట్లాడారు. అసలు మామూలుగా అయితే వీడియో అనేది తీయనివ్వరు. ఈ రోజేంటో మూడు బాగున్నట్టుంది. ఈరోజు వీడియోలో మొత్తం నిన్నే పెడతాను మామయ్య.
తాగలక
అందుకనే నీట్గా ఉండు, మాట్లాడాలి నువ్వే, వాయిస్ రికార్డ్ ఇయ్యాలి,
వాయిస్ రికార్డ్ కాదా, వాయిస్ ఓవర్.
వాయిస్ ఓవర్ ఇయ్యాలి.
దేవా అల్లం పేస్ట్ వేసావు దీంట్లో దీంట్లో
వేస్తాను వేస్తాను వేస్తాను. ఇంక ఇందులో ఎందుకు చికెన్లో కలిపేసాను, వద్దు ఎక్కువ.
బాబోయ్ తింటే చేసేద్దామా?
అవునా డాడీ? అవన్నీ తీయ డాడీ ముందు.
రాసుకోవాలి డాడీ.
రాసుకుని తక్కువ
ఓయ్
రాసుకెళ్ళి కూర్చో.
చేసుకోకపోతే నువ్వు చేతితోటి
ఎందుకు వస్తుంది? రా, ఆ గరిటెతో వేసే. నేను కలిపేసాను మొత్తం.
కొనుక్కొచ్చుకుంటున్నావు.
ఏంటి మరి కొనుక్కొచ్చింది కాదేంటి?
నేనే కొనుక్కొచ్చాను డాడీ.
ఎంత మ్యాపియా పాతిక వంద రూపాయలకి చికెన్.
వంద వంద.
నేను ఏమైనా తక్కువ తెచ్చాను, ఏమైనా తీసేది
నీకు సర్ప్రైజ్ ఇద్దామని చికెన్ కర్రీ
నేను చికెనా? ఆ కవర్ చూసినట్లు అర్థమైంది నాకు.
చూసేసావేంటి ముందేని?
ఆ కవర్ పడేయాలి నువ్వు.
ఇప్పుడు కలిపేసి మూతట్టే.
కానీ అమ్మ వీడియోలో సర్ప్రైజ్ ఇచ్చింది డాడీ, వీడియో తీసుకోవాలి. Hi all.
వద్దు అన్నం
నువ్వు నన్ను ఏమని కేకత్తావు చెప్పు.
ఆల్రెడీ ఆల్రెడీ పెద్ద ఉంటాను.
ఎప్పుడు మాట్లాడావు వీడియోలో?
మాట్లాడలేదా?
మరి మాట్లాడలేదు.
మాట్లాడినైతే అన్నీ అతను ఫోన్ లేకుండా చేయమన్నాను.
నేనా నేనా
నువ్వే కదా డాడీ పెట్టుకుని పాడేసుకున్నావు ఫోన్ని.
అది కొంచెం పక్కన ఉన్నాడు మీరు కూడా తగ్గిపోతే
ఆగండి, కొట్టట్లేదు.
అంతే ముద్ర అడిపోతుంది మరి కొడితే పరుపు ఇక్కడికి వచ్చేసింది.
జరిపేశారు అందరికి.
ఏం తెలుసు
ఇందాకనే చేశాను.
మరి చేరపాలని తెలలేదు నీకు? నువ్వు అనుకుంటున్నావా?
సీరియస్.
నాకు దగ్గర చెప్తున్నా కదా.
ఓకే,
సరిపోతుంది అలాగే.
పరుగు పెట్టు తీయడానికి.
కారం ఎక్కువైపోద్ది అంటావా?
సరే సరిపోద్ది. ఎందుకు
ఇష్టపడే కొద్ది తిన్న.
ఎందుకు పోతే కొద్దిగా కొద్దిగా మూత
జగ్గులో ఉన్నాయి. ఆగాగు మగ్గని ఇంకానే.
అది మగ్గదు, తెరపలేదు, నీళ్ళైతే ఉడుకుతుంది.
అమ్మా వద్దు.
కూర్చోడాడు. రెండు ఎందుకు వేస్తున్నారు డాడీ?
చిన్ని కంప్లీట్ చేయి.
మొత్తం రెండు పోతాయి.
లాస్ట్ ఫైనల్
రిషినికి అయిపోయింది హోంవర్క్.
కాలేదు.
అవ్వదు అవ్వదు.
అవును అవును
ఇలా రా, నీ దెబ్బ చూపించు.
నిజమే.
ఏ
ఇట్రా.
నేను రాను, నేను రాను.
మానే మానే.
ఇది నా ఐడి. చిన్నప్పుడు నేను
మీరు నేను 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 డాడీ డాడీ నీకు ఒకటి చెప్పనా?
నేను
స్కూల్లోని పళ్ళుచుకో ఓకే కొరుకుతా ఉంటాడు. అదిగో ఊడి ఇరిగిపోయింది.
నువ్వు లంచ్
అయ్యో అని కొరుకుతాడు.
అది ఊడిపోతుంది నీకు.
మన అదే కొరికేస్తున్నాడమ్మా.
ఏరా మొత్తం ఇరగొట్టేసుకున్నావా? ఏది
బాబు కూడా చూపుతలేండి.
నీది బాగానే ఉంది.
బాగాలేదు, కుదిపోయింది.
ఎందుకు
అలా టక్టకా పరిగెత్తుకుంటూ వెళ్ళి టవల్ ఇచ్చేస్తాను.
మా పిల్లలు తీసుకొచ్చి నా మెల్ల వేసింది మా చైత్ర పాప.
నిన్నే
కట్టే
కొద్దిగా చెప్పు మాట్లాడతాం.
ఉప్పు సరిపోయిందా?
తక్కువ కొద్దిగా.
ఉంది సాల్ట్ డబ్బా. కొంచెం ఎక్కువ ఎక్కువ.
అండి అందరికీ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియోలో మొత్తం మా డాడీ ఉన్నారు కదా. మా డాడీ వండిన చికెన్ కూర అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం. మీరు తిన్నారో లేదో కామెంట్ చేయండి. ఏం కూర?